దావీదును పిచ్చిగా ప్రేమించే దేవుడు దావీదుకు తోడై ఉండి దావీదు పక్షంగా ఒక్క చూపు చూస్తే షిమీగాడు నామరూపాలు లేకుండా పోతాడు, నాబాలు పోయినట్టు. నేను సహాయం చేయడానికి దావీదు ఎవడు అన్నాడు అంతే, ఒక్కటే మాట. దావీదు ఎవడో నేను సాయం చేయటానికని దావీదును అంత తేలిగ్గా మాట్లాడినందుకు తెల్లారేటప్పటికి తెచ్చాడు, చంపేశాడు దేవుడు. అది నాబాలు బతుకు, అట్టయ్యేది షిమీ బతుకు. కానీ దేవుడేమల్లా ఆడంతసేటు దావీదు మీద దుమ్మెత్తిపోసి నీ పాపం నిన్ను పట్టుకుంది, నీ కర్మ గాలింది. ఈరోజు కొంతమంది నిన్ను అంటారు చూడు, చేసుకున్నావుగా అనుభవించు, చేసావుగా అనుభవించు, సావు, నీ బతుకట్ట అయిపోయిందని తలా ఒక షిమీలు రాళ్ళు వేస్తుంటారు. అర్థం చేసుకోరు, ఆదరించరు, ఓదార్చరు, ధైర్యపరచు, నిలబెట్టరు రాళ్ళు. సెరూయా కుమారులు అంటే మేనల్లుళ్ళు ఉన్నారు ఇద్దరు, ఏ బాబు అభిషేక్. మండిపోయింది వాళ్ళకి. రాజు అయిన నిన్ను చచ్చిన కుక్క వంటివైన కుక్క వంటి వాడైన వాడు ఇన్నేసి మాట్లాడంటే చూస్తాను, ఊరుకోగలవు కానీ మా వల్ల కావటలేదు, నువ్వు అను వాడిని చేరబోయి తల తీసి నీ పాదాల దగ్గర పెడతా అన్నాడు. అప్పుడు దావీదు ఏమంటాడు తెలుసా? వేసేయండి రా, వేసేయండి అల్లా, ఆ కత్తి తిండ్రా, ఇందాక నుంచి తెంపు లేకుండా వాగుతున్నాడు, కత్తిండ్రా ఏంట్రా ఈ సంగతి చెప్తా అల్లా. దావీదు ఏమన్నాడు తెలుసా? సెరూయా కుమారులారా, నాతో మీకేమి, వానితో మీకేమి, వానితో మీకేమి? యెహోవా దావీదు శపింపుమని సెలవీయకపోతే నన్ను శపించి వాడు బ్రతకగలడా? దావీదును శపింపుమని యెహోవా సెలవిచ్చాడు. వానిని శపించనియండి, వాని తిట్టనియండి, దూషించనియండి, వాని ఆటంకపరచకండి. ఎందుకంటే నేనంటే ఆయనకి ఎంత ఇష్టమో నాకు తెలుసు. ఆయనకి ఇష్టమైన, ఆయనకి ప్రియమైన నన్ను వాడు తిడతంటే నా దేవుని జాలి మళ్ళా నా మీదకి వచ్చే అవకాశం ఉంది, నా దేవుని కనికరం మళ్ళా నా మీదకి వచ్చే అవకాశం ఉంది. అది వచ్చిందంటే మళ్ళా నేను పోయి నా సింహాసనం మీద కూర్చుంటా. ఇప్పుడు తిట్టినోడు వచ్చి నా కాళ్ళు పట్టుకుంటాడు, ఊరుకోండ్రా అని తిట్టని రా అన్నాడు. ఇప్పుడు ఇటు తిట్టేవాడు ఏం చేస్తున్నాడు? ఫ్రీగా దావీదుకి హెల్ప్ చేస్తున్నాడు. ఈరోజు నిన్ను నన్ను నిందించే వాళ్ళు కూడా మనకి హెల్ప్ చేస్తున్నారు. తెలుసా అసలు రహస్యం? మనకేం చేస్తున్నారు వాళ్ళు? ఎస్, ఏ విధంగా హెల్ప్ చేస్తున్నారు తెలుసా? రెండు విధాలుగా. ఒకటి, ప్రజలలో మనం ఉండేటట్టు చేస్తున్నారు, ప్రజల హృదయాలు. రెండోది, ప్రభు హృదయం మన మీద కనికరం వచ్చేటట్టు చేస్తున్నారు. కనికరం రావాలి అంటే నింద మోయాలి. నింద మోసిన వాని మీద కనికరం వచ్చింది. కనికరం వచ్చిందంటే సింహాసనం ఖాయం. హల్లెలూయా. చూడు మరి, మనం మిస్ అయిన వాటిని వాళ్ళు కష్టపడి మనకు సాధించి పెడతారు. దీనికోసం వాళ్ళు తమ జీవితాన్ని పణంగా పెట్టి బలైపోయి ఎందుకంటే నిందించిన వారి మీద కోపం వచ్చింది, నింద మోసిన వాడి మీద కనికరం వచ్చింది. చూడండి మరి, మరి దేవుని కోపం వస్తే పోతారుగా. అయినా సరే పాపం వాళ్ళ జీవితాలు పోవటానికి పణంగా పెట్టి మరి మనల్ని తిట్టి మనల్ని దేవుని ఎదుట ఘనపరుస్తున్నారు. దేవుని కనికరం మన మీదకి వచ్చేటట్టు చేస్తున్నారు. నేను చెప్పేది నిజం, అవగాహన రాహిత్యంతో మాట్లాడట్లా, వాక్య సారాంశమే మాట్లాడుతున్నాను. షిమీ దూషణలు దావీదుకు తరువాత భూషణలు.